హలో హాయ్ అందరికీ. ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు కొన్ని మంచి బ్యూటిఫుల్ blouses అండ్ లెహంగా అయితే చూపిస్తాను. ఇది స్టిచ్చింగ్ వీడియో కాదండి, స్టిచ్ చేసినవే చూపిస్తున్నాను అనమాట. ఈ మధ్య చాలా రోజుల నుంచి నేను వీడియో అయితే పోస్ట్ చేయలేదు, ఎందుకంటే నాకు టైం కుదరలేదండి. వీడియో తీసి పెట్టేంత టైం లేదు. వీడియో తీసి పెట్టాలంటే మ్యాక్సిమం ఒక్క బ్లౌజ్ 1 అవర్లో అయిపోయేది 2 అవర్స్ కూడా పడుతుందన్నమాట. సో అంతా చేసి పెట్టామంటే స్టిచ్చింగ్కి వ్యూస్ రావట్లేదండి, ఎందుకో తెలియదు. చాలా స్టిచ్చింగ్ వీడియోస్ ఉండే ఛానల్స్ ఉన్నాయి. సో అందరి కూడా నేను సెర్చ్ చేస్తూ చూస్తూ ఉన్నాను, మ్యాక్సిమం అంత వ్యూస్ రావట్లేదు. ఏదో సో చెప్పి ఎంటర్టైన్మెంట్ చేస్తారు చూసారా, వాళ్ళు అయితే చాలా చక్కగా వస్తున్నాయి. సో మనం అంత కష్టపడి చేసిన వ్యూస్ రావట్లేదు అనే ఒక డిసప్పాయింట్లో చేయట్లేదు అనమాట. పోతే అంత టైం కూడా లేదు నాకు. కొన్ని అర్జెంట్ అర్జెంటుగా ఇవ్వాల్సిన వచ్చేసినవి అవన్నీ ఇచ్చేస్తా వచ్చినాను అనమాట. ఈ వీడియో పెట్టుకొని కూర్చున్నామంటే చాలా లేట్ అయిపోతుంది. సో దానివల్ల నేను అందివ్వలేను అని చెప్పేసి నేను మామూలుగా స్టిచ్ చేసేసాను, చేసి ఇచ్చేసాను అనమాట చాలామందికి. మీకు లాస్ట్ టైం ఒక ఫ్యాబ్రిక్ పెట్టాను అనమాట, అది ఫ్రాక్ స్టిచ్ చేసి చూపిస్తానని చెప్పాను. సో అది చూపిస్తాను ఈరోజు. మరి కొన్ని ఇంకా బ్లౌజులు వెల్వెట్ క్లాత్ తోటి డిజైనర్ బ్లౌజులు అండి ఇవన్నీ. మామూలుగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అవన్నీ చేయించుకుంటూ ఉంటారు కదా, అలాంటివి ఏమి చేయించుకోకున్నా కూడా మామూలుగా మనము మార్కెట్లో దొరికేటువంటి ఈ బ్లౌజ్ పీసెస్ని తీసేసుకుంటే మగ్గం వర్క్ చేయించినా చేయించకపోయినా కంప్యూటర్ వర్క్ చేయించినా కూడా అంతే బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట ఇవి. అలాంటివి మీకు కూడా ఉపయోగపడతాయని చెప్పేసి వీడియో చేస్తున్నాను నేను. వేరే కస్టమర్ ఒకరు వచ్చారండి, సో అందుకే వీడియో మధ్యలో ఆపాల్సి వచ్చింది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇవి వచ్చేసి వెల్వెట్ క్లాత్లు అండి, చూపిస్తాను చూడండి. ఇది వెల్వెట్ క్లాత్లు అండి ఇవన్నీ. ఇలా తీసుకున్నారంటే మీరు ఏ శారీ మీదకైనా సెట్ అవుతాయి. ప్లస్ మీరేమి వర్క్ ఇచ్చాల్సిన అవసరం ఉండదన్నమాట. చూడండి ఎంత నీట్గా వర్క్ వచ్చిందో, ఇలా చూడండి మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇట్లాగా చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వర్క్ అయితే వచ్చిందనమాట. చూడండి, మనం మగ్గం వర్క్ చేయించుకుంటే చమ్కీ వర్క్ అంటారు కదా, అట్లా చేయించుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఎంత మంచి ఫినిషింగ్ వస్తుందో అట్లే వచ్చిందనమాట. ఇవైతే నేను నిన్న స్టిచ్ చేసినటువంటి బ్లౌజెస్ ఇవి. నాకైతే చాలా చాలా బ్యూటిఫుల్గా నచ్చాయండి. వీటిని చూపిస్తాను, హుక్స్ పెట్టేసి చూపిస్తాను అనమాట. సారీ, హుక్స్ లేపించలంక హెమ్మింగ్కి ఇవ్వాలి. ఇగోండి ఇలా అయితే వచ్చాయన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. మీకు అందరికీ నచ్చుతాయి, మీకు ఉపయోగపడతాయి. పోతే మీరు ఎప్పుడైనా మ్యాచింగ్ శారీస్ మ్యాచింగ్ బ్లౌజెస్ వేసుకోవాలనుకున్నప్పుడు ఏ శారీకైనా సెట్ అవుతాయండి ఇవన్నీ. చాలా చాలా బ్యూటిఫుల్ అయినటువంటి కాంబినేషన్స్, మంచి క్లాత్లు అనమాట. ఇగోండి వీటికి హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చాం మేము, చాలా బాగున్నాయి కదా.
దీనికి వచ్చేసి జస్ట్ నేను ఏం చేశానంటే బ్యాక్ హుక్ పెట్టి ముందు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ పెట్టాను. ఇదిగోండి, దీనికి హుక్స్ వేయకపోవడం వల్ల మీకు అర్థం అవ్వదు. నెక్ పార్ట్ షేప్ నెక్ పెట్టాను అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చిందండి బ్లౌజు. ఇదిగోండి చూడండి, నీట్గా ఫినిషింగ్ కానీ అంతా చాలా బాగుంది. ఇది వచ్చేసి మీటరు 650 ఎంత పడింది అనమాట పాపకి. కానీ ఏ శారీ మీదకైనా సెట్ అవుతుందండి. మనం ఎస్పెషల్లీ మగ్గం వర్క్ వేయించుకోవాలి, మగ్గం వర్క్ వేయించుకుంటే అందంగా ఉంటాయని అనుకోవద్దు. ఇలాంటివి కూడా ట్రై చేయండి. పార్టీ వేర్ కానీ దేనికైనా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ కూడా చూపిస్తాను మీకు నేను. ఇది రెడ్ బ్లౌజ్ అండి, చాలా ప్యూర్ రెడ్. ఇది చాలా చాలా బాగుంది. ఇదిగోండి, చాలా బాగుంది కదా. మీకు బ్యాక్ సైడు హుక్స్ వేయలేదండి, దీనికి వేసాను అనుకుంటాను, చూపిస్తాను. ఇవి కొంచెం ఫినిషింగ్ వేయకపోయినా బాగోవు అనమాట. సో అందుకే ఇవి కొంచెం జాగ్రత్తగా కుట్టాలి. ఇదిగోండి చూడండి, ఇదంతా చమ్కీ వర్క్. ఎక్కడ కూడా ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా పర్ఫెక్ట్గా నీట్గా స్టిచ్ చేశాను. పోతే ఈ బ్లౌజ్ కూడా 650 రూపీస్ పడింది. కానీ ఎంత బాగుందో చూడండి. 650కి మనకైతే మగ్గం వర్కులు రావు కదా. చూడండి, ఇది round neck, just deep round neck అనమాట. బ్యాక్ సైడు బ్యాక్ హుక్కే ఇట్లా అయితే ఉంటుంది ఇది. ఇవన్నీ షార్ట్ హ్యాండ్స్ అండి. దీనికి కూడా మువ్వల్లాగా సెట్ చేసాము. సేమ్ అదే ప్యాటర్న్లో పెట్టమనింది అమ్మాయి, సో అందుకని చెప్పేసి ఇలా పెట్టేశాను అనమాట. చాలా చాలా బాగా వచ్చింది ఇది కూడా. నెక్స్ట్ ఇంకో కలెక్షన్, ఇది కూడా 650 పడిందండి. 650కి మనకి ఎక్కడ కూడా క్లాతే రావట్లేదు, సారీ వర్క్ రావట్లేదు, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయినా ఏదైనా రావట్లేదు అనమాట. సో మనం ఏం చేయాలంటే అప్పుడు ఇలాంటివి ప్లాన్ చేసుకుంటే గ్రాండ్గా ఉంటాయి. మీరు ప్లెయిన్ శారీస్ కట్టుకున్నా కూడా ఇవి చాలా అందంగా ఉంటాయి అన్నమాట వాటి మీదకి. కాబట్టి ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఇగోండి, ఇది వచ్చేసి మెరూన్ రెడ్ అండి. ఇది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇది దీని కలర్ అయితే మెరూన్ రెడ్. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నా వీడియో ఎంత క్లారిటీ ఉందో నాకైతే అర్థం కావట్లేదు కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి ఇది, ఈ పీస్. ఇది కూడా అంతే 650 రూపీసే పడింది. ఇది కూడా same prince cut and back hook అనమాట. దీనికి కొంచెం హ్యాంగింగ్స్ డిఫరెంట్గా పెట్టాను నేను.
ఇదిగోండి ఇలాగ పెట్టానన్నమాట, కొంచెం డిఫరెంట్గా అంతే. వాళ్ళు బయట నుంచి హ్యాంగింగ్స్ తెచ్చుకుంటామన్నా అవసరం లేదు ఎందుకు అని చెప్పేసాను నేను. ఏ ఒకటి మనమే డిఫరెంట్గా పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇట్లా అయితే కుట్టానండి ఇవన్నీ. ఇదంతా వీళ్ళు శారీస్ మీదకి వేసుకునేలాగా అనుకూలంగా ఉండాలని చెప్పేసి ఎటువంటి పైపింగ్ కానీ ఏది యూజ్ చేయలేదు. ఇది జస్ట్ ఏం చేసామంటే మేము కటింగ్లోనే నెక్లు డిఫరెంట్గా పెట్టుకున్నాం తప్ప వేరే వేరే మోడల్స్ ఏమీ ఇది చేయలేదన్నమాట. పైపింగ్ వేసినా కూడా ఇవి లెహంగా మీదకి తెచ్చుకున్నారండి. అదే మనం పైపింగ్ వేసామనుకోండి, లెహంగా కలర్ పైపింగ్ వేస్తే శారీస్ మీదకి సెట్ అవ్వవు అనమాట. సో అందుకని చెప్పేసి నేను పైపింగ్ ఏమీ యూజ్ చేయలేదు, నార్మల్గా స్టిచ్ చేశాను. ఎందుకంటే ఆల్రెడీ ఇది హెవీగా ఉంది, ఇంకా అవసరం లేదు పైపింగ్, ఎస్పెషల్లీ దానికి పైపింగ్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి ఇట్లా హెవీగా ఉంది కదా, ఇంకా పైపింగ్ వేయాల్సిన అవసరం ఏముందని చెప్పేసి దేనికి కూడా వేయలేదన్నమాట నేను. అట్లాగే ఇప్పుడు ఒక లెహంగా అయితే చూపిస్తాను మీకు. ఇది ఈ వీడియోలో ఎంత కనిపిస్తుందో తెలియదు నాకు, చూపించడానికి మాత్రం ట్రై చేస్తా ఖచ్చితంగా. ఇదిగోండి బ్యూటిఫుల్ లెహంగా, ఇది చాలా చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా ఎక్కువేనండి. దీనికి కూడా హ్యాంగింగ్స్ పెట్టాము ఇలాగా, చాలా బాగున్నాయి హ్యాంగింగ్స్, అందుకే చూపిస్తూ ఉన్నా. మీకు చూపించడం నాకు కరెక్ట్గా రాలా, వీడియో తీసేవాళ్ళు లేరు, నేను ట్రైప్యాడ్కి పెట్టుకొని తీసుకుంటున్నాను కాబట్టి తీసేవాళ్ళు లేరు. ఇదిగోండి కింద ఇట్లా కట్ వర్క్ లాగా వచ్చిందనమాట. లెహంగా మాత్రం సూపర్గా ఉంది. అది లోపల can can వేసి స్టిచ్ చేసాము. మీకు కొంచెం చూపించడానికి ట్రై చేస్తాను నేను. ఇదిగోండి ఇలా అన్నమాట లెహంగా. చాలా వెయిట్ ఉందబ్బా, దీని మూలంగా ఇది నిలబడటమే కష్టం. ఇదిగోండి అలా వచ్చింది. కింద బుట్టలాగా వస్తుందండి, కింద చాలా బ్యూటిఫుల్గా వస్తుంది అనమాట. ఇది కింద can can కూడా యూస్ చేసాము, సాటిన్ వేసాము, can can వేసేసాము, నార్మల్ది కూడా లైనింగ్ వేసాము అనమాట లోపల. ఈ విధంగా అయితే దీన్ని స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి ఇంకొకటి మీకు లాస్ట్ టైము ఒక ఫ్యాబ్రిక్ అయితే చూపించాను, గుర్తుందా? దానికి సంబంధించి నేను వీడియో పోస్ట్ చేయలేదు, స్టిచ్చింగ్ చూపిస్తానని చెప్పా, బట్ నేను పోస్ట్ చేయలేకపోయాను, ఎందుకంటే నాకు తీసే టైం లేదబ్బా, దానికోసం అని చెప్పేసి నేను వీడియో పెట్టలేకపోయాను. ఇప్పుడైతే మీకు ఇది షేర్ చేస్తా ఖచ్చితంగా. ఇదిగోండి ఇది ఫ్రాక్. ఈ ఫ్యాబ్రిక్ అయితే మీకు చూపించున్న షార్ట్ వీడియోలో కూడా పెట్టున్నాను అనమాట. చూడండి అక్కడ, ఇదిగోండి ఇలా వచ్చింది ఫ్రాకు. దీనికి can can ఏదో తగులుకుంది. కింద స్టిచ్ చేసి కొంచెం మిగిలి ఉంటే పక్కన పెట్టేసాం అనమాట. అంటే మిగిలటం అంటే అది కాదు, క్రాస్ పీసెస్ కట్ చేస్తాం కదా, అలా ఉంటే దాన్ని పక్కన పెట్టాను. ఇదిగోండి సేమ్ ఇలాగా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ఫ్రాకు. ఈ ఫ్రాకును కొంచెం డిఫరెంట్గానే డిజైన్ చేశాను చూడండి. దీనికి బొంగ హ్యాండ్స్ ఇచ్చామన్నమాట, ఇట్లాగా బుట్ట హ్యాండ్స్. పోతే నెక్ కూడా కొంచెం బ్యాక్ డిఫరెంట్గా చేసాము. పోతే ఫ్రంట్ దీనికి ఇంకా హ్యాంగింగ్స్ ఇవి ఏం సెట్ చేయలేదు నేను. ఇది బెల్ట్ టైప్ వస్తుందండి నడుము దగ్గర. ఇదిగోండి బెల్ట్ టైపు, కానీ అటాచ్మెంట్ అనమాట. దీనికి అటాచ్ చేసి స్టిచ్ చేసినటువంటి ఫ్రాకు చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందనుకుంటున్నాను నేను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు చూపించిన కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇది ఫ్రాకు చాలా చాలా బాగుందండి. ఇది చాలా తక్కువ అమౌంట్. ఇది వచ్చేసి ఫర్ మీటర్ 100 రూపీస్ అనమాట. ఒక మీటర్ వచ్చేసి 100 రూపీస్ ఈ క్లాత్ అంతే. ఈరోజు వీడియోలో జస్ట్ ఇవి చూపించాలనుకున్నాను. ఇంకోటి ఇది వెల్వెట్ క్లాత్లోనే ప్లెయిన్ అండి. ఇదిగోండి ఈ నెక్. వీటన్నిటికీ హెమ్మింగ్కి ఇచ్చునుంటే మీకు చూపించేందుకు నాకు బాగుండేది. హెమ్మింగ్కి ఇవ్వలేదు, దానివల్ల ఉక్సులు అవి పెట్టలేదన్నమాట. ఇలా వస్తుంది ఇది నెక్కి. ఇది కూడా బ్లౌజేనండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీటి పిక్స్ కొన్ని యాడ్ చేస్తాను మీకు. కస్టమర్ వేసుకొని చూడటం అది చేశారనమాట. సో వీటి పిక్స్ అయితే పక్కన యాడ్ చేస్తాను నేను వీడియోలో, వీలైతే. చేయకపోయినా ఏమనుకోబాకండి, ఓకేనా. మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఓకేనా. బాయ్ అండి.